T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ సీనియర్ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ నాయకుడిగా వ్యవహరించాలని అనుకుంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో మాజీ మంత్రి కేటీఆర్ నియోజకవర్గంలోని నేరేళ్ల ఘటనలోని ఎస్సీలపై ఇసుక లారీలతో దాడి చేయించిన వారి యొక్క పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటన మీకు గుర్తురావటం లేదా అని ఆయన మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు, కానీ మా ప్రజాప్రభుత్వం మీకు ప్రోటోకాల్ పాటిస్తూ మీరు గౌరవం కల్పి మీకు గౌరవం కల్పిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ మండలం దుద్దెర లచ్చగర్ల అలాగే లగచర్ల గ్రామంలో జరిగినటువంటి ఘటనను కేవలం లంబాడి వారి సమస్యగా చూపి ఎస్టీలపై కపట ప్రేమ చూపటం దారుణమని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ లంబాడీలకు అన్యాయం చేస్తుందనడం మీకు భావ్యం కాదని ఆయన అన్నారు.
వివరించండి. బీఆర్ఎస్ పార్టీ మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా ఉంటే ఒక కార్యకర్తగానే చూసింది. అదే కాంగ్రెస్ ప్రభుత్వము మీకు ఎస్కార్ట్ కానీ మీకు సంబంధించిన మీకు ఏ విధంగా దక్కాలి, మీ చైర్మన్ పదవి పదవికి తగ్గట్టు ప్రోటోకాల్ ఏ విధంగా రావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వంగా చేయంగా మీరు ఇది ఒక లగచర్ల ఘటనను లంబాడీలని అన్యాయం జరుగుతుంది అనడం, వాళ్ళకు మోసం జరుగుతుంది అనడం మీరు చెప్పడం, దాన్ని బీఆర్ఎస్ చెప్పగానే మీరు పత్రిక ప్రకటన ఇవ్వడం, బీఆర్ఎస్లో ఒక పావుగా మారడం అనేది ఇది తగదు అని చెప్తున్నా. ఎందుకంటే చైర్మన్ పదవికి ఒక ఉందాతనం ఉన్నది, ఆ ఉందాతనాన్ని మీరు ఖరాబ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా కూడా ప్రతి దగ్గర మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఇది నియోజకవర్గ ప్రజలను ఎవరు అడిగినా చెప్తారు. మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కలెక్టర్లను కాళ్ళు మొక్కించుకున్న చరిత్ర వాళ్ళ దౌర్భాగ్యమైన చరిత్ర. ఈరోజు వాళ్ళ అధికారంలో కోల్పోయి ప్రతిపక్షంలో ఉంటే కలెక్టర్ల పైన దాడి చేయడం ఇది సిగ్గుమాలిన చర్యగా మేము తెలుపుతా ఉన్నాం. కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మీరు ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన విధంగా ప్రజలంతా, భారతదేశం అంతా, తెలంగాణ సమాజమే కాకుండా భారతదేశం కూడా భావిస్తూ ఉన్నది. ఈరోజు దానికి బీఆర్ఎస్ పార్టీ వారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, బక్కి వెంకటయ్య గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేము మేము కూడా తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే బక్కి వెంకటయ్య గారు గతంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకునిగానే వివరించిర్రు.
ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్గా కాకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా వ్యవహరించినారు. ఎందుకంటే దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి మా దగ్గర కూడా. మేము వట్టిగా మాట్లాడతలే, మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. తాను ఎం ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారం చేసిందని ఆరోపణలు ఉన్నాయి. అది గత గవర్నర్ గారు తమిళసైకి కూడా రిపోర్టు ఇవ్వడం జరిగింది. దానితో పాటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే గారు ఎక్కడ వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యే ఎమ్మట ఉండి ప్రభుత్వం పైన ఎమ్మెల్యే గారు విమర్శిస్తే కూడా తను పక్కకే ఉండి వత్తాసు పలికిన సందర్భాలు ఉన్నాయి మన దుబ్బాక నియోజకవర్గంలో. మేము ఒకటే చెప్తున్నాం, వెంకటయ్య గారు పోయి ఇదేదో లంబాడి ఇష్యూగా చేసి దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. వెంకటయ్య గారు, మీకు ఇది తగదు. ఎందుకంటే మీరు ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా పనిచేయండి, మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మీరు ఉండడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కలెక్టర్ గారి పైన దాడి జరిగింది, అది చాలా మంది ఒక కొన్ని దుష్ట శక్తులు పాల్గొన్నాయని చెప్పేసి స్వయంగా లగచర్ల గ్రామానికి చెందిన రైతులు, ప్రజలు ఎస్టీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికే లేఖ రాసిర్రు.